Voice of Jesus saves అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు నైనా దైవ సేవకులు నిలబడి ప్రభా నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి, నేను ఎంతమంది అయితే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో నైనా వారందరినీ మీరు దర్శించండి. వినగలిగిన చెవులు, గ్రహించుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. అలాగే సేవకుల్ని కూడా నీ ఆత్మతో నింపండి నాయనా. ఎవరికి నైనా ఎలాంటి వర్తమానమైతే అవసరమై ఉన్నదో ప్రభా, నైనా ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడి నైనా నీ కృప చూపి సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి. మనందరం శ్రద్ధగా విందాం.
మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయం అందు మనం చాలా జాగ్రత్తగా వాక్యాన్ని గనక పరిశీలన చేస్తే మత్తయి సువార్త 13వ అధ్యాయం 24 నుండి 30 వచనాలలో, ఒక మనుష్యుడు తన పొలములో మంచి విత్తనములను పోలి ఉన్న మంచి విత్తనాలను విత్తినట్లుగా పరలోక రాజ్యం ఉంది. అతడు వెళ్ళి నిద్రించుచూ ఉండగా అతని శత్రువులు వచ్చి ఆ గోధుమల మధ్య గురుగులను విత్తి వెళ్ళిపోయారు. అయితే ఆ విత్తనములు మొలకెత్తి గింజను పట్టిన సమయంలో దాసులు వెళ్ళి ఆ పొలమును చూసేసరికి ఆ పొలములో గోధుమలతో పాటు గురుగులు కనపడ్డాయి. వారు తమ యజమాని దగ్గరికి వచ్చి, అయ్యా, మనము పొలములో గోధుమలను మాత్రమే వేశాం, కానీ మనకి గురుగులు కనపడ్డాయి అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, ఇది శత్రువు చేసినటువంటి పని అన్నాడు. అయితే ఆ దాసులు అంటారు, యజమానుడా, మేము వెళ్ళి గురుకులను పీకి వేయమంటావా అని అడిగినప్పుడు, లేదు, మీరు గురుగులతో పాటు గోధుమలను కూడా పెరికివేసే అవకాశం ఉంటుంది గనక ఆ రెండింటిని కలిసి ఎదగనివ్వండి. కోతకాలం వచ్చినప్పుడు మీరు ఆ పంటను కోసేనప్పుడు గురుగులను కట్టకట్టి మీరు అగ్ని పెట్టి కాల్చివేయుదురు గాని అదే సమయమందు గోధుమలను బాగు చేసి నా కొట్లలో మీరు సమకూర్చుదురు అని ఈ మాటలు సెలవిచ్చాడు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని రాజ్య మర్మాలు మనకి అర్థం అవ్వాలి అని యేసు ప్రభువుల వారు ఉపమాన రీతిగా పరలోక రాజ్య మర్మాలను తెలియచేస్తూ వచ్చాడు. ఇక్కడ మనం పొలము అనేది దేనిని సూచిస్తుంది అంటే లోకాన్ని సూచిస్తూ ఉంది అని మత్తయి సువార్త 13వ అధ్యాయం 38వ వచనం సెలవిస్తుంది. పొలము లోకము అని. అంటే ఈ రోజున మనం పొలాన్ని తీసుకున్నటువంటి ప్రతి రైతు లేక యజమాని కొండ ప్రాంతాలలో ఉన్న పొలంలో దాదాపుగా ముళ్ళ పొదలు, గచ్చ పొదలు అదంతా కూడా అలుముకుని ఉంటుంది. కానీ దానిని పంటకు సిద్ధపరిచే ముందు అందులో ఉన్నటువంటి ప్రతి వ్యర్థమైనటువంటి పొదలను, చెట్లను లేక ప్రతి వాటిని కూడా నరికి అగ్ని పెట్టి కాల్చి దాన్ని శుద్ధి చేసిన తర్వాత అందులో ఎలాంటి రాయి రప్ప కూడా లేకుండా ఆ పొలాన్ని దున్నించి ఆ రాయి రప్పలను తీసివేస్తాడు. మనం ఒక రైతు లేక యజమాని ఎందుకు అంత కష్టపడి అందులో వ్యర్థమైనటువంటి ముళ్ళ పొదలను, గచ్చ పొదలను, అలాగే రాయి రప్ప అన్నీ తీసివేసి అది మెత్తనిగా చేసి అందులో ఎందుకు విత్తనాలు చల్లుతాడు అంటే ఆ పొలము మంచి పంటను ఉత్పత్తి చేయాలి అని. అంటే ఒక వ్యక్తికి తాను పడినటువంటి కష్టానికి సరైనటువంటి ప్రతిఫలం వస్తేనే సంతోషం. మనం 100కి 100% మనకి సంపూర్ణముగా ప్రతిఫలం దక్కాలి అని ఆశిస్తాం. కానీ 100కి 30% కానీ 60% కానీ 90% కానీ ఫలితం వస్తే మనకి సంతోషం ఉండదు. కానీ 100కి 100% పంట పడిన కష్టానికి ఫలితం రావాలి అని కోరుకుంటాం.
ఇప్పుడు ప్రతి యజమాని కూడా ఆ విధంగా కోరుకున్నట్లుగానే పరలోకపు తండ్రి కూడా మనము 100% ఫలించాలి అని మన పట్ల, మన గురించి ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనం ఈ పొలాన్ని సిద్ధము చేసిన తర్వాత విత్తనాలను విత్తినట్లుగా మనం చూడవచ్చు. అయితే మన హృదయం అనేటటువంటి నేలలో విత్తనాలు ఇద్దరి చేత విత్తబడతాయి. ఒకటి గురుగులు అనేటటువంటి విత్తనాలు విత్తేది ఎవరు అంటే మీ శత్రువు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. అసలు శత్రువు ఎవరు అని గనక మనం ఆలోచన చేస్తే మన ఇంటి ముందు వెనక ఉన్నవారు కాదు, లేక మన బంధువులలో, స్నేహితులలో, రక్త సంబంధులలో ఉన్నవారు కాదు, కానీ మానవ జాతి అంతటికీ ప్రధాన శత్రువు ఎవరు అంటే సాతాను అన్న విషయం మనం గ్రహించాలి. అందుకనే బైబిల్ ఇదిగో మీ విరోధి అయినటువంటి అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగులాడుతూ ఉన్నాడు అని రాయబడింది. అలాగే ఆ విరోధి అయినటువంటి సాతాను ఒక దొంగ వలె హత్యను నాశనమును చేయడానికి పొంచి ఉన్నాడు. అంటే మానవ జాతి అంతటికీ ప్రధానమైన శత్రువు ఎవరు అంటే సాతాను అనే విషయాన్ని మనం గ్రహించాలి. వాడు మానవ హృదయంలో మనలో ఎలాంటి విత్తనాలు చల్లుతాడు అంటే గురుగులు లాంటి చెడుతనాన్ని, దుష్టత్వాన్ని చల్లుతాడు. ఈ రోజున మానవ హృదయాలలో ఏముంది అని గనక మనము పరీక్షిస్తే ఏ ల్యాబులో కానీ, ఎక్స్రే స్కానింగుల్లో కానీ, లేక ఎంఆర్ఓ స్కానింగుల్లో కానీ ఆ చెడుతనము బయటపడదు. కానీ దేవుని యొక్క అగ్ని జ్వాలామయమైన కన్నులతో ఆయన మనుష్యులను పరిశీలన చేసినప్పుడు మానవ హృదయంలో చాలా ఘోరాతి ఘోరమైన విషయాలు ఉన్నాయని ఆయన గ్రహించాడు. అంటే మనుషులలో వివాదాలను గురించి, అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు, వ్యభిచారాలు, నరహత్యలు ఇవన్నీ కూడా మనుషుని యొక్క అంతరంగంలో గూడు కట్టుకుని పోయాయి.
అసలు అంత చెడ్డ విత్తనాలను చల్లింది ఎవరు అంటే మనకి సాతాను అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. సాతాను ఎలా తన విత్తనాలను చల్లుతాడు అంటే మాటలతో తన యొక్క విత్తనాలను చల్లుతాడు అన్న విషయం మనం గ్రహించాలి. అంటే ఒక వ్యక్తిని లోపరుచుకోవాలి అంటే ఎలాగ చాలామంది పురుషులు ఇతర స్త్రీలను లోపరుచుకోవడానికి ఏం చేస్తారు అంటే ముందుగా మాటలని వలగా వేస్తారు. మెల్లమెల్లగా వారిని పలకరించడం, ఆ తర్వాత కొన్ని రోజులకి వారి బాగోగులు తెలుసుకోవడం, ఇంకా కొన్ని రోజులకి వారి ఫోన్ నెంబరు, అడ్రస్సు కనుక్కోవడం, అలా చివరికి వారిని లోపరుచుకోవడం అనేది ఈనాటి సమాజంలో మనం చూస్తున్నాం. అలాగే సాతాను కూడా ఆదాము అవ్వలు దేవుని పక్షముగా దేవుని బిడ్డలుగా ఉండగా వారిని లోపరుచుకోవడానికి ఏం చేశాడంటే అవ్వ దగ్గరకు వచ్చి మాట్లాడడం ప్రారంభించాడు. మెల్లమెల్లగా ఆ మాటలు ఆ అవ్వను లోపరుచుకుని దేవునికి విరోధంగా పాపము చేయడానికి కారణమైంది. అలాగే మనం యేసు క్రీస్తు వారు ఎన్నుకున్నటువంటి 12 మంది అపోస్తులలో సాతాను ఇస్కరియోతు యూదాకి ఆలోచన ఇవ్వడం ప్రారంభించాడు. అతడు ఎలాంటి వాడు అంటే అపోస్తులందరిలో నమ్మకమైన వాడు. అందుకనే యేసు క్రీస్తు వారు తన ధన సంచిని అతనికి అప్పగించారు. తన దగ్గర ఉన్న ధన సంచిలో దొంగిలించమని ఆలోచనిచ్చాడు. అది దొంగిలించాడు. అది ఒక్కసారి చేస్తే ఎలా, ఇంకా ఇంకా దొంగిలించమని ఆలోచనిచ్చాడు. చివరికి ఎంతకాలం చిన్న చిన్నవి చేస్తావు, ఇదిగో యేసు క్రీస్తు వారిని పట్టిస్తే గనక ఒకేసారి పెద్ద పొలమును కొనగలిగినటువంటి ధనాన్ని నీవు సంపాదిస్తావు. కొడితే ఏనుగు కుంభకోణాన్ని కొట్టాలి అన్నట్లుగా ఒకేసారి అత్యంత ధనవంతుడు అవ్వాలి అంటే ఏం చెయ్యాలో ఆలోచన ఇచ్చినప్పుడు ఆ ఆలోచనకి ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా లోబడ్డాడో యేసు క్రీస్తు వారిని 30 వెండి నాణాలకు అమ్మేశాడు. ఈ రోజున మన హృదయాలలో కూడా చెడుతనాన్ని, దుష్టత్వాన్ని విత్తేది ఎవరు అంటే సాతాను.
కనుక మంచి విత్తనాలు విత్తేది ఎవరు అంటే మనుష్య కుమారుడు అని మనకి మత్తయి సువార్త 13వ అధ్యాయం 37వ వచనం సెలవిస్తుంది. అంటే యేసు ప్రభువుల వారు మంచి విత్తనాలను విత్తుతారు. ఆ విత్తనం ఏంటి అంటే దేవుని వాక్యం అనేటటువంటి విత్తనం. ఆ విత్తనం మన హృదయంలో పడినప్పుడు విశ్వాసాన్ని అనే ఫలాన్ని ఇస్తుంది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వం, మంచితనం, ఆశా నిగ్రహము అనే శ్రేష్టమైనటువంటి ఫలాలను మనం ఫలించి యేసయ్య పోలికలోనికి మనల్ని మార్చేలాగా మంచి ఫలములు ఫలించినట్లు గోధుమల లాంటి వాక్యమనే శ్రేష్ఠ విత్తనాన్ని ఆయన చల్లుతాడు. ఈ రోజున గోధుమలు గురుగులు ఎవరికి సంబంధించిన వారు అని గనక మనం ఆలోచన చేస్తే, పొలము లోకానికి సాదృశ్యంగా ఉంది. అదేవిధంగా విత్తనాలు విత్తేది దుష్టుడైనటువంటి సాతాను విత్తుతాడు గురుగులను. అదే సమయమందు యేసు ప్రభువుల వారు కూడా గోధుమలు లాంటి శ్రేష్టమైనటువంటి విత్తనాలను విత్తుతాడు. అయితే గురుగులు ఎవరు అంటే సాతాను సంబంధులు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఉదాహరణకి మనం ఈ సాతాను సంబంధులు గురించి ఆలోచన చేస్తే, ఒక రోజున యేసు ప్రభువుల వారిని దయ్యములకు అధిపతిని కలిగి చిన్న చిన్న దయ్యాలను వదలగొడుతున్నాడు అని ఇశ్రాయేలీల్లో ఉన్న మత గురువులు ఆరోపణలు చేస్తున్నప్పుడు యేసు ప్రభు అంటారు, మీరు మీ తండ్రి సంబంధులు, వాడు ప్రారంభము నుండి నరహంతకుడై ఉన్నాడు, వాడు స్వభావాన్ని అనుసరించే అబద్ధాలు ఆడతాడు, అబద్ధాలు ఆడేవారిని కన్నది కూడా వాడే అన్నాడు. అంటే ఈ రోజున ఎవరు సాతాను బిడ్డలు అనేది మనం ఎలా గ్రహించగలము అంటే, ఎవరైతే అబద్ధాలు మోసాలు చేస్తూ స్వభావ సిద్ధంగానే ఆ చెడుతనంలో బ్రతుకుతున్నారో వారు సాతాను యొక్క సంబంధులు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8-10 వచనాల ప్రకారం ఎవరైతే నీతిని జరిగించకుండా, ఎవరైతే ప్రేమ లేకుండా బ్రతుకుతూ ఉన్నారో వారందరూ కూడా సాతాను సంబంధులే అన్న విషయం మనం గ్రహించాలి.
అంటే అసలు పాపం అంటే ఏంటి అంటే సకలమైన దుర్నీతి పాపము అంటాడు. అంటే నీతికి వ్యతిరేకమైన ప్రతిదీ కూడా పాపమే. అయితే సాతాను సంబంధులు మాత్రమే నీతిని ప్రేమించరు, దుర్నీతినే ప్రేమిస్తారు. అలాగే వారు ప్రేమ కలిగి ఉండడానికి బదులు ద్వేషాన్ని కలిగి ఉంటారు. ఎందుకు అంటే వారు సాతాను సంబంధులు కనుక అలాంటి స్థితిలోనే కొనసాగడానికి ఇష్టపడతారు. మనం పౌలు ఆయా ప్రాంతాలలో సువార్త ప్రకటిస్తూ సంచరిస్తూ ఉన్న సమయంలో ఒక పెర్గి పౌలు అనే ఒక వ్యక్తిని అతడు కనుగొన్నాడు. ఆ గ్రామంలో ఉన్నటువంటి అధికారి పౌలు ద్వారా యేసయ్యను గురించి వినాలి అని అతనిని పిలిపించుకొని అతడు చెప్పే మాటలు వింటూ ఉన్న సమయంలో ఒక గారిడివాడిగా బ్రతుకుతున్న ఒక వ్యక్తి, బర్యేసు అని గారడీవాడిగా పిలువబడుతున్న అతను ఈ యొక్క అధిపతిని విశ్వాసం నుండి తొలగించాలి అని పౌలు చెప్పే మాటలను వ్యతిరేకిస్తూ వాదానికి దిగాడు. దిగిన వెంటనే ఈ అధిపతి విశ్వసించకుండా ఎప్పుడైతే ఇతడు నీతి మీద తిరుగుబాటు చేశాడో వెంటనే పౌలు అంటాడు, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు 3 రోజుల పాటు అంధుడుగా ఉంటావు అని గద్దించిన వెంటనే అతని కళ్ళను మబ్బులు కమ్మి 3 దినాల పాటు అతడు ఏమీ చూడలేని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అంటే అపవాది కుమారుడా అని అతన్ని గద్దించడానికి కారణం ఏంటి అంటే ఆ అధిపతి దేవుణ్ణి విశ్వసించకుండా, దేవుని నీతిని అంగీకరించకుండా దేవుని నీతి మీద తిరుగుబాటు చేయడమే కారణం. అంటే ఈ రోజున అపవాది కుమారులు అందరూ కూడా నీతికి లోబడక ఆ దేవుని నీతి మీద తిరుగుబాటు చేసేవారిగా, వ్యతిరేకించేవారిగా బ్రతుకుతారు. కానీ గోధుమలు ఎవరు అంటే మత్తయి సువార్త 13వ అధ్యాయం 38వ వచనం ప్రకారం గోధుమలు దేవుని యొక్క రాజ్య సంబంధులు, అంటే దేవుని కుమారులు అనే విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి ఎవరు దేవుని కుమారులుగా ఎంచబడతారు అంటే ఎందరైతే ఆయనను అంగీకరించారో, అంటే యేసు ప్రభువుల వారిని దేవుడుగా రక్షకుడిగా ఎవరైతే విశ్వసించారో వారు దేవుని పిల్లలుగా మార్చబడతారు.
ఎవరైతే ఆత్మలో దేవుని వైపు తిరిగి ఇంతకు ముందు నేను చేసింది దేవునికి విరోధమైనది అని ఒప్పుకుని వాటిని వదిలిపెట్టి తమ మనస్సు యేసయ్య వైపు ఎవరైతే తిప్పుకొని ఆత్మలోనూ నీటిలోనూ బాప్తిసం పొందారో వారు దేవుని పిల్లలు. ఎవరైతే దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నారో వారు దేవుని కుమారులుగా పూర్తిగా మార్చబడుతూ ఉన్నారు. కనుక ఈ రోజున మనం ఈ గోధుమలు ఎవరు అంటే దేవుని రాజ్య సంబంధులు అన్న విషయం మనం గ్రహించాలి. పంట వేసే కాలం ఉంటుంది, అదే పంటను కోసే కాలము కూడా ఉంటుంది, కోతకాలం. అయితే ఈ కోతకాలం ఏంటి అంటే యుగ సమాప్తిని సూచిస్తుంది అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి ఈ రోజున మనకున్నటువంటి వరిసేళ్లను కోయడానికి ఏం చేస్తున్నారు అంటే, ఇంతకు ముందు అది ఎన్ని ఎకరాలైనా సరే మనుషులను పెట్టి కోయించేవారు. కానీ ఈ రోజున టెక్నాలజీ పెరిగిపోయింది. ఎన్ని ఎకరాల భూమినైనా చాలా సులువుగా తక్కువ సమయంలో ఆ మిషన్ల ద్వారా కోయించడం అనేది మనం చూస్తున్నాం. కానీ యుగ సమాప్తిలో ఆ కోత కోసేవారు ఎవరు అంటే దేవదూతలు. భూలోకంలో ఉన్న సమస్త మనుషులను దేవుని ఎదుట వారు పోగు చేస్తారు. పోగు చేసి ఒక జాలరి వల విసిరి వలను లాగిన తర్వాత మంచి వాటిని తీసుకుని బుట్టలో వేసి పనికి రాని వాటిని పారవేసినట్లుగా, అంటే మంచి పనికొచ్చే వాటిని పనికి రాని వాటిని వారు వేరు చేసినట్లుగా ఈ దేవదూతలు వేరు చేస్తారు. అలాగే గోధుమలు గురుగులు కలిసి పెరిగినప్పటికీ గోధుమలకు గోధుమలను గురుగులకు గురుగులను వేరు చేస్తారు. అలాగే మేకలలోండి గొర్రెలను వేరు చేసినట్లుగా మేకలకు మేకలను గొర్రెలకు గొర్రెలను వేరు చేస్తారు అనే విషయం మనం గ్రహించాలి. అంటే కోత కోసేది దేవదూతలు. అయితే వారు వేరు చేసినటువంటి కొన్ని వాటిని పారవేయడానికి మరికొన్ని వాటిని భద్రపరుస్తారు అన్న సత్యం మనం గ్రహించాలి. ఉదాహరణకి మత్తయి సువార్త 13వ అధ్యాయం 40 నుండి 42 వచనాలు మనం చదివితే, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యంలోండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పారవేయుదురు. ఈ రోజున అగ్ని ఆరని, ఆత్మ చావని ఆ నిత్య నరకములోనికి ఎవరు త్రోయబడతారు అంటే, ఒకటి ఫలించనటువంటి వారు. ఉదాహరణకి ఒకడు తన ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటాడు. అది ఎన్ని సంవత్సరాలున్నా ఫలించకపోయేసరికి యజమాని అంటాడు, ఎంతకాలం దీనికి పెట్టిన పెట్టుబడి వ్యర్థం కావాలి, దీన్ని కుతుకులోనికి నరికి అగ్నిలో వేసేయండి అన్నాడు. అలాగే యేసు ప్రభువుల వారికి ఆకలి వేసిన సమయంలో ఆకలి తీర్చలేనటువంటి ఆ అంజూరపు చెట్టును నీవు ఇక ఎన్నడూ కూడా ఫలించకుందువు అని శపించాడు. ఈ రోజున కోడిని పెంచితే గుడ్డును ఆశిస్తాం, అలాగే గేదెని పెంచితే పాలును ఆశిస్తాం, అలాగే ఒక చెట్టును పెంచితే దాని ఫలములను ఆశిస్తాం. అలాగే మనల్ని ఉంచిన దేవుడు మన దగ్గర నుండి శ్రేష్టమైనటువంటి దైవిక గుణ లక్షణాలను మనం ఫలించాలని ఆశపడుతూ ఉండగా మనము ఫలించని గొడ్డు చెట్లుగా కనుక మిగిలిపోతే మనల్ని శపిస్తాడు అన్న సత్యం గుర్తించుకోవాలి. రెండవదిగా ఫలించినా కానీ ఎలాంటి ఫలములు ఫలించాలి అంటే మంచి ఫలములు ఫలించాలి. కానీ కొంచెం మంది మంచి ద్రాక్షకి బదులు కారు ద్రాక్ష ఫలిస్తారు. మంచి జాంకాయలకి బదులు కట్టికి జాంకాయలు తినడానికి పనికిరానివి ఫలిస్తారు. మరి కొంచెం మంది ఆ చేదు బీరకాయలు, చేదు దొండకాయలు, దోసకాయలు అన్నట్లుగా పనికి రాని వాటిని ఫలిస్తారు. సరే, ఏదో ఒకటి ఫలించారు కదా అని యజమానులు దాన్ని వండించుకోరు. కానీ పనికిరాని ప్రతి దానిని నరికి తీసివేసినట్లుగానే మనము ఫలించకపోయినా ప్రమాదమే, మంచి ఫలములు ఫలించకపోయినా ఈ రెండు రకాల ప్రజలను దేవుడు ఏం చేస్తాడు అంటే ఆ తీర్పు దినాన అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి నెట్టివేస్తాడు. కనుక మనము గురుగులు లాంటి వాటిని ఫలించేవారిగా ఉండకూడదు, కానీ శ్రేష్టమైనటువంటి గోధుమలను ఫలించేవారిగా మనం ఉండాలి. ఈ గోధుమలను ఏం చేస్తాడు అంటే 43వ వచనం మత్తయి సువార్త 13:43 చదివితే, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారు అని రాయబడి. అంటే మంచి గోధుమలు లాంటి వాటిని ఫలిస్తే అలాంటి వాటిని పారవేసుకునేటటువంటి వారు ఎవ్వరూ ఉండరు. అలాగే దేవుడు కూడా గోధుమలు లాంటి శ్రేష్టమైనటువంటి వాటిని ఎవరైతే ఫలించారో అలాంటి వారిని దేవదూతలు దేవుని రాజ్యమనే గోదాములు లేక ఆ రాజ్యంలోనికి చేరుస్తారు. ఈ రోజున అలా చేర్చబడిన వారు ఎలా ఉంటారు అని రాయబడింది అంటే సూర్యుని వలె తేజరిల్లుతారు అని రాయబడింది. అంటే నీతిమంతులు ఉదయకాలపు వెలుగు వలె అంతంతకు తేజరిల్లుతారు అని మనకి సొలొమోను మాట్లాడుతున్నాడు. అంటే మనం తెల్లవారుజామునే లేచినప్పుడు ఉదయమే 5 గంటల సమయంలో కొంచెము కొంచెముగా వెలుగు వస్తుంది. కానీ 5:30, 6, 6:30, 7 సమయం అయ్యేసరికి మరింతగా వెలుగు తేజరిల్లుతూ తేజరిల్లుతూ ఉంటుంది. అలాగే బుద్ధిమంతులు కూడా ఆకాశమందలి నక్షత్రముల వలె వారు ప్రకాశించే వారిగా ఉంటారు. చీకటి లోకంలో వెలుగునిచ్చేటటువంటి జ్యోతులుగా వారు ప్రకాశిస్తారు. అలా మనం ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మనము కూడా దేవుని రాజ్య సంబంధులుగా గోధుమల వలె శ్రేష్టమైనటువంటి ఫలములు ఫలించేవారిగా ఉండాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే మాటలు వింటూ ఉన్నారు నాయన, గురుగులు దుష్టుని సంబంధులు అని నీ మాటలు సెలవిస్తాం. సాతాను కొంచెం మంది హృదయాలను రేపుతూ వారిలో ఉన్న శరీర ఇచ్చలను లోకాశలను రేపి వారు పాపము చేసేలా చేసి ఆ పాపమును ఆధారం చేసుకుని వారిని ఏలుబడి చేస్తూ వారు అంతంతకు మరింత పాపములోనికి ఇస్కరియోతు యూదా వలె జారిపోయి వారు పూర్తిగా దేవుని రాజ్యంలోనికి ప్రవేశం లేని వారిగా ఆ సాతానుకు మీరు సిద్ధపరిచిన నిత్య నరకంలోనికి వెళ్ళిపోవడానికి కారణమవుతున్నారు. కానీ మేమైతే నీ వాక్యం అనే విత్తనము మా హృదయంలో నాటబడి మేము ఓపికతో నాయన ఆ వాక్యాన్ని అనుసరిస్తూ నాయన శ్రేష్టమైనటువంటి ఫలములు, మంచి ఫలములు ఫలించి నాయన నీకు మహిమ తెచ్చేవారిగా, నిన్ను సంతోషపరిచేవారిగా, నీ రాజ్యములోనికి చేర్చబడేవారిగా, సూర్యుని వలె తేజరిల్లేటటువంటి వారిగా మమ్మల్ని ఉంచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.